హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ముల్లంగి దుంపల వడియాలండి. వడియాల కర్రీ మొన్న చూపించాను కదండి వడియాలు ఎలా చేయాలో, వాటితో ఇప్పుడు కర్రీ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నాను. ఇందులో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఒక కప్పు వరకు వడియాలు తీసుకున్నాను. వాటిని ఇప్పుడు ఆయిల్లో వేయించుకుందాము. ఎక్కువ ఆయిల్ వేయనవసరం లేదండి, కొంచెంతోనే ఇవి పొడి పొడిగా వేగితే సరిపోతాయి. వడియాలు బాగా వేసే వేగాక బౌల్లోకి తీసుకుందాము. ఇవి వేగితే చాలా బాగుంటాయండి. పచ్చిగా వేసుకుంటే కర్రీ అంత టేస్ట్గా ఉండదు. మనం ఏ కూరలో వేసుకున్నా వేయించుకుంటేనే బాగుంటాయండి. నేను ఏ కర్రీ వండని ఇలానే చేస్తాను. ఒట్టి మినపడియాలు కూడా ఇలానే చేసుకుంటే బాగుంటాయండి. ఇప్పుడు వడియాలన్నీ తీసేద్దాము. తీసేసాక పోపు పెట్టుకుందామండి కర్రీకి. ఇప్పుడు ఇంకో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. స్పూన్లు అంటే నా చిన్న స్పూన్ అండి, ఎక్కువ ఆయిల్ వాడట్లేదు. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు వేసుకుంటున్నానండి. అవి కొంచెం వేగాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఇవి చాలా చిన్న సైజు. ఈ మిరపకాయలు మా పిన్ని వాళ్ళకి పండుతాయండి. ఇవి ఈ సైజులోనే ఉంటాయి, కానీ కారం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందామండి. ఈలోగా కరివేపాకు కూడా వేసుకుందాము. ఇవన్నీ బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయండి ఉల్లిపాయలు. ఈ విషయం మన అందరికీ తెలుసు కదండి. ఈలోగా చింతపండు నానబెట్టుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. వా చింతపండును కొంచెం వాష్ చేసి వాటర్లో నానబెట్టుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయలు బాగా వేగాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఈ పచ్చివాసన పోయేంత వరకు వేగాక పసుపు, కారం వేసి వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయకూడదండి, ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. పసుపు కారం వేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని బాగా వేగనివ్వాలి ఆయిల్లో. వేగాక టమాటాలు వేసుకుందాము. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ఆనియన్స్ అన్నీ బాగా వేగాయండి. టమాటాలు ఇందులో బాగా మగ్గాలండి. మెత్తగా మగ్గిపోతే కర్రీ బాగుంటుంది. పేస్ట్ లాగా అయిపోవాలి పోపులోనే.
టమాటా ముక్క కనబడకుండా బాగా పేస్ట్ చేసుకుందామండి పోపులోనే. బాగా వేగేయండి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. మనం పులుసు కూరలకి ఎప్పుడైనా తాలింపులో బెల్లం వేసుకొని చిన్న పాకంలాగా వచ్చేంత వరకు ఉంచి తర్వాత కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. పులుసు వేసాక బెల్లం వేసాకన్నా ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. తాలింపులోనే బెల్లం వేసి అది బాగా కరిగేంత వరకు ఉంచితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇలా ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చూడండి, పాకంలాగా వచ్చింది బాగా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకుందాము. మనకి ఎంత పులుసు కావాలో అంత వేసుకుందామండి. మన వడియాలు తీసుకునే క్వాంటిటీని బట్టి చింతపండు పులుసు పోసుకోవాలండి. మొత్తం పులుసు అంతా తీసి వేసుకుంటున్నాను. పులుసు వేసాక మనకి ఇంకా వాటర్ చాలదు అనుకుంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. నేను వడియాలకు సరిపడా పులుసు ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలి. పులుసు కొంచెం తక్కువగా ఉంది. ఈ పులుసు బాగా మరుగుతున్నప్పుడు వడియాలు వేసుకోవాలండి. చూడండి, బాగా మరుగుతుంది చూడండి, దగ్గరగా వచ్చింది కదా కొంచెం. ఇప్పుడు వడియాలు కొంచెం క్లీన్ చేసుకుందామండి. ఇప్పుడు వాటర్ వేసి క్లీన్ చేసుకుంటే మనం ఎండబెట్టేటప్పుడు ఏమైనా డస్ట్ ఉంటే డస్ట్ అంతా పోతుందండి. వడియాలు కూడా తొందరగా ఉడికిపోతాయి. నేను అన్ని కర్రీల్లోనూ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు పేస్ట్ పౌడర్ చేసుకొని ఉంచుకుంటానండి. ప్రతి కర్రీలో వెజ్ కర్రీలు అంతా వేస్తాను. ఇప్పుడు ఆ పౌడరే కర్రీలో వేస్తున్నానండి. పుట్టి ధనియా జీరా పొడి కూడా వేసుకున్న బాగుంటుంది. అసలు మసాలా ఏం వేయకపోయినా బాగానే ఉంటుందండి కర్రీ. చూడండి, కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.